So hi friends, welcome to SunBurn Studios. పాకిస్తాన్కి మనకి జరుగుతున్నటువంటి ఈ దాడిలో ఆపరేషన్ సింధూర్ అని చెప్పి ఒక దాన్ని రిలీజ్ చేసాం. పాకిస్తాన్ మీద మన సైనికులంతా దాడి చేస్తూ ఉన్నారు, ఉగ్రవాదులను లేపేస్తా ఉన్నారు, ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేస్తున్నారు. ఆ తర్వాత ట్రంప్ వచ్చి ఏదో ఒక ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టి భారత్ ఏమో విరమించుకుందని చెప్పడం, పాకిస్తాన్ వాళ్ళేమో భారతే కాళ్ల బేరానికి వచ్చింది, మేము యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళ ప్రధాని వాళ్ళ ప్రభుత్వ అధికారులు మాట్లాడడం జరిగింది. దానికి మనకు ఆల్రెడీ కాలిపోయింది, మండిపోయింది. అరే మేము యుద్ధం చేస్తుంటే మీరు వెళ్ళి ప్రపంచ దేశాల కాళ్ళు పట్టుకొని యుద్ధం ఆపండి మహాప్రభు అని దండం పెట్టింది మీరు. ట్రంప్ రిక్వెస్ట్ తోనో లేదా ప్రపంచ దేశాల రిక్వెస్ట్లతోనో కొంచెం బ్రేక్ ఇచ్చాం, దాన్ని మీరు ఆసరాగా చేసుకుని మళ్ళీ మా మీద ప్రాపకాండ చేస్తా ఉన్నారు. ఫ్రెండ్స్, అయితే మోదీ గారు మాట్లాడలేదు, ఆపరేషన్ సింధూర్ ఇంతటితో ఆగిపోయిందా అని చాలా మందిలో అభిప్రాయం ఉంది. నిన్న మోదీ గారి ప్రసంగంతో దద్దరిల్లిపోయింది. ఇండియన్స్ అంతా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే పహల్గామ్ అటాక్ లో మన వాళ్ళని ఇరవై ఐదు మందిని చంపేశారు, ఒక నేపాలీ కూడా చనిపోయాడు. కానీ దానికి మనం ఏం చేసామయ్యా అంటే ఈ ఆపరేషన్ సింధూర్ని స్టార్ట్ చేసాం, ప్రపంచ దేశాలు రిక్వెస్ట్ చేస్తే ఆపేశాం అన్నట్లుగా అనుకున్నారు. కానీ నిన్న మోదీ గారి స్పీచ్ ఇచ్చిన తర్వాత అందరికి ఒక క్లియర్ బొమ్మ కనిపించింది. అదేంటంటే ఆపరేషన్ సింధూర్ అనేది ఆగిపోలేదు, ఇప్పుడే మొదలైంది. చిన్న బ్రేక్ ఇస్తున్నాం అంతే, తర్వాత బొమ్మ దద్దరిల్లిపోద్ది. ఇదే మోదీ గారు చెప్పి ఆపరేషన్ సింధూర్ ఆగిపోలేదు, చిన్న బ్రేక్ ఇచ్చాం, విరామం, తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాం. దాంతోపాటు పాకిస్తాన్తో చర్చలంటూ జరిగితే అది టెర్రరిజం గురించి, అలాగే పీఓకే గురించి. టెర్రరిజాన్ని పూర్తిగా బంద్ చేస్తాను, టెర్రరిస్టుల్ని మాకు అప్పగిస్తాను అంటేనే వాళ్ళతో మనం చర్చలు జరుపుతాం. తర్వాత పీఓకే, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే ఉందో దాన్ని మనలో విలీనం చేస్తాను అంటేనే వాళ్ళతో చర్చలు. లేదంటే వాళ్ళకి మనకు చర్చలేంటి, వాళ్ళతో మనమే మాట్లాడతాం. శత్రువులు వాళ్ళు, దొంగ దెబ్బ తీసి మన అమాయక ప్రజలను చంపేసిన చంపేసిన శత్రువులు వాళ్ళు, వాళ్ళతో ఏం మాట్లాడతాం మనం? మోదీ గారు చెప్పినట్లుగా నిజంగా మనం వాళ్ళతో ఏం మాట్లాడతాం? ఇప్పటి వరకు మనం చర్చలకు కూర్చోలేదని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. చర్చలకు ఎందుకు కూర్చోవాలి మనం? మన అమాయక ప్రజలను చంపేసి మళ్ళీ రెండయ్యా చర్చలకు కూర్చుందాం అంటే కూర్చోవాలా? వాళ్ళతో చర్చలు అంటూ జరిగితే టెర్రరిజాన్ని పూర్తిగా అంతం చేయడానికి, లేదంటే పీఓకేని మనలో విలీనం చేసుకోవడానికి, ఈ రెండు విషయాల మీదే చర్చలు. దాంతో పాటుగా ఆపరేషన్ సింధూర్ అనేది కేవలం పేరు కాదు, కోట్ల మంది భారతీయుల అభిమానం, కోట్ల మంది భారతీయుల మనోభావాలు. మన వాళ్ళని చంపేసి మన మనోభావాల మీద దెబ్బతీసి మనం చేతగాని వాళ్ళం అన్నట్టు ప్రపంచానికి చూపించి ఎంతటి ఆకృత్యాలు చేస్తున్నటువంటి పాకిస్తాన్ని మనం దెబ్బ కొట్టడానికి ఆపరేషన్ సింధూర్ రెడీ చేసుకున్నాం. ఆపరేషన్ సింధూర్ దెబ్బకి దడిసిపోయిన పాకిస్తాన్ ప్రపంచ దేశాల కాళ్ళు పట్టుకుంది. పదకొండు ఎయిర్వేస్ని పూర్తిగా ధ్వంసం చేశాం, వంద మంది ఉగ్రవాదులను లేపేశాం. అలాగే అణుబాంబులు తయారు చేస్తున్నాం, మా దగ్గర అణువాయుధాలు ఉన్నాయి, నూట ముప్పై అణువాయుధాలు వదిలితే భారత్ నాశనం అయిపోతుందని ప్రగల్భాలు పలుకుతున్నటువంటి పాకిస్తాన్ ఏదైతే అణుబాంబులు తయారు చేసే స్థావరాలు ఉన్నాయో ఆ స్థావరాలకి మన బ్రహ్మోస్ వెళ్ళి చిన్న స్ట్రోక్ ఇచ్చొచ్చింది. పూర్తిగా పేల్చేస్తే పాకిస్తాన్లో ఉన్న అమాయక ప్రజలు కూడా చనిపోతారు. మన లక్ష్యం అది కాదు. అమాయక ప్రజలు చనిపోవడం మన లక్ష్యం అయినట్టయితే వాళ్ళు చేసినటువంటి ఉగ్రదాడికి పాకిస్తాన్ని పూర్తిగా ధ్వంసం చేయొచ్చు మన దేశం తలుచుకుంటే. కానీ మన లక్ష్యం అమాయక ప్రజలు కాదు, అక్కడ ఉన్న ఉగ్రవాదులు, ఉగ్రవాద సంస్థలు, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి గవర్నమెంట్. దాని మీద మాత్రమే మనం మాట్లాడాలనుకున్నాం, చర్యలు తీసుకోవాలనుకున్నాం. ప్రస్తుతానికి అదే జరుగుతుంది. ఆపరేషన్ సింధూర్కి ఎందుకు బ్రేక్ ఇచ్చామంటే ప్రపంచ దేశాలు మోదీ గారిని రిక్వెస్ట్ చేశాయి. ఒక రకంగా చెప్పాలంటే ఒత్తిడి తీసుకొచ్చాయి. పాకిస్తాన్ వాళ్ళు వచ్చి మా కాళ్ళు పట్టుకుంటున్నారు, మీరు ఏదో ఒకటి చేసి ఆ ఆపరేషన్ సింధూర్ని ఆపండి, అక్కడ పాకిస్తాన్ మీద విధ్వంసం సృష్టిస్తున్నటువంటి మన మిసైల్స్ కానీ, బ్రహ్మోస్ అవ్వచ్చు, ఆకాష్ తీర్ అవ్వచ్చు, ఇంకా కొన్ని మిసైల్స్ ఏదైనా అవ్వచ్చు, వాటన్నిటిని ఆపండి, లేదంటే మా పాకిస్తాన్ ఆగమైపోతుందని మీరు బతిమలాడితే ప్రపంచ దేశాలు వచ్చి మోదీ గారిని రిక్వెస్ట్ చేశాయి. సరే, వాళ్ళు ఈ టెర్రరిజాన్ని, పీఓకేని, ఈ టెర్రరిజాన్ని ఆపేసి పీఓకేని మనకి హ్యాండ్ ఓవర్ చేస్తే చర్చలో కూర్చోవచ్చు అన్న ఉద్దేశంతో కొంత బ్రేక్ ఇచ్చారు. కానీ అది అయ్యేలా కనపడట్లా. దాంతో పాటు మన స్వదేశీ పరిజ్ఞానం, అంటే ఇప్పుడు ఈ పాకిస్తాన్ మీద దాడి చేయడానికి వాడినటువంటి అణువాయుధాలు కానీ, డ్రోన్స్ కానీ, ఆకాష్ టీర్ కానీ, బ్రహ్మోస్ కానీ, ఇవన్నీ మన దేశంలో తయారైనాయి. పూర్తి స్వదేశీ జ్ఞానంతో మన సైంటిస్టులు తయారు చేశారు. దాని యొక్క గొప్పతనం ఏంటో కూడా ప్రపంచ దేశాలతో ప్రపంచ దేశాలకు తెలిసింది. అలాగే అమెరికా, చైనా లాంటి దేశాలు కూడా మనం ఎలాంటి ఆయుధాలు తయారు చేయగలమా అని చెప్పి ఆశ్చర్యపోతున్నాయని చెప్పి మోదీ గారు మాట్లాడడం జరిగింది. అలాగే మన ఆడవాళ్ళ నుదుటిన సింధూరం తుడిచేస్తే మనం చూస్తూ కూర్చుంటామా? చేతులు కట్టుకొని చేతగాని వాళ్ళలాగా ఉంటామా? మన పవర్ ఏంటో చూపించాం. మన పవర్ ఏంటో ప్రపంచ దేశాలకు తెలిసింది. అదే ఆయన నిన్న మాట్లాడింది. నిన్న ఆయన చెప్పింది కూడా అదే. అలాగే పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలన్నింటినీ శ్మశానం చేశాం. దాంతోపాటు ఈ ఉగ్రవాదులు చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఉగ్రవాదులు చనిపోయిన ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో ఆ ఉగ్రవాదుల అంత్యక్రియలు చేయడానికి పాకిస్తాన్ ప్రభుత్వం నడుం కట్టింది. ఆ విషయం కూడా మోదీ గారు మాట్లాడారు. ఉగ్రవాదులకి పాకిస్తాన్ అంత్యక్రియలు లాంఛనంగా జరిపించింది, పాకిస్తాన్ ఉగ్రవాదులను పెంచి పోషిస్తుంది అనడానికి ఎంతకంటే నిదర్శనం ఏం కావాలని చెప్పి ఆయన మాట్లాడారు. అలాగే నీళ్లు, రక్తం, టెర్రర్, ట్రేడ్ ఒకే చోట ఉండలేవు అని చెప్పి ఆయన మాట్లాడారు. మనం శాంతి కోరుకుంటా ఉంటే వాళ్ళు విధ్వంసం సృష్టిస్తారు. మనం ఎన్ని దశాబ్దాలు శాంతి కోరుకున్నా వాళ్ళు అన్ని దశాబ్దాలు విధ్వంసం సృష్టించి మన అమాయక ప్రజలను చంపుతూనే ఉంటారు. నేరుగా మన మీద అటాక్ చేసేటువంటి ధైర్యం పాకిస్తాన్కి లేదు. సో అదే ఆయన మాట్లాడడం జరిగింది. పాకిస్తాన్ మా మీద దాడి చేసినా, మా అమాయక ప్రజలను చంపినా వదిలిపెట్టేది లేదు. ఇంతకు పదింతలు పగ తీర్చుకుంటాం, ఇంతకు పదింతలు విధ్వంసం సృష్టిస్తాం. అంతే కదా. వాళ్ళు మన మీద అటాక్ చేసి మన వాళ్ళని చంపేస్తే మనం చూస్తూ కూర్చోవాలా? మోదీ గారు మాట్లాడింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, అట్లానే ఉండాలి. వాడేవాడు మనల్ని చంపడానికి, వాడు చంపితే మనం చేతులు కట్టుకొని కూర్చోవడం ఏంటి? టూరిజానికి సరదాగా కాశ్మీర్ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ వాతావరణాన్ని, ఆహ్లాదకరమైన వాతావరణంలో సరదాగా గడుపుదామని వెళ్ళిన అమాయక కుటుంబాలను పొట్టన పెట్టుకుంది పాకిస్తాన్. ఆ పాకిస్తాన్కి సరైన బుద్ధి చెప్పడంలో ఆపరేషన్ సింధూర్ వర్కౌట్ అయింది. కానీ ప్రపంచ దేశాల రిక్వెస్ట్తో మనం ఆగాం, ఇంకా ఆగేది లేదు, ఇంకా ఎవరేం చెప్పినా ఆగేది లేదని స్పష్టంగా తెలియజేశారు మోదీ గారు. సో ఫ్రెండ్స్, మోదీ గారు మాట్లాడిన మాటలకి నాకైతే గూస్ బంప్స్ వచ్చినాయి. సింపుల్గా చెప్పాలంటే గూస్ బంప్స్ వచ్చి నేను ఈ విషయాన్ని మీతో చెప్తున్నా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీడియోను లైక్ చేయండి, మరొకరికి షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మనం ఎలాంటి వీడియోస్ అన్నీ రెగ్యులర్గా రిలీజ్ చేస్తూ ఉంటాం. మీ ఒపీనియన్ ఏంటో మాకు తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.